వీళ్ళ ప్రయాణం మొత్తం ఎక్కడికైనా ఇట్లాంటి బోట్లలోనే ఉన్నట్టున్నది ఇక్కడ. మమ్మీ నేను అలిపి వచ్చినా. We want go to this church Pulikunnu. అరే ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి కదా. కొన్ని మనం ఇప్పుడు ఏమైనా చేసే వాళ్ళు చూపించిన ఫేమస్ చర్చ్ ఉంది కదా, ఆ చర్చికి వెళ్తున్నాం. సో మనకు అలిపి నుండి డైరెక్ట్ అక్కడికి బస్సెస్ ఉంటాయి, కానీ మేము వెళ్ళిన టైంకి మాకు అప్పుడు బస్సు అవైలబుల్ లేదు. సో మధ్యలో మేము ఒక వేరే ప్లేస్లో దిగి మళ్ళీ అక్కడ ఇంకొక బస్సు ఎక్కి వెళ్ళాలి. సో ప్రజెంట్ మేము ఇక్కడ అలిపి నుండి మ్యాన్కోంబ్ అనే ప్లేస్కి టికెట్ తీసుకున్నాం. మళ్ళీ అక్కడ బస్ దిగి మనకు చర్చికి ఇంకో బస్ ఎక్కాలి. ఆ చర్చ్ ఉన్న ప్లేస్ నేమ్ వచ్చేసి పులిన్ కున్ను. కేరళ బస్సులు అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఈ తాడు చూస్తారు కదా, ఇదేంటంటే డ్రైవర్కి సిగ్నల్ ఇవ్వడానికి, కండక్టరు బస్సు ఆపు అని చెప్పనీకి. మన సైడ్ అయితేనో విజిల్ పట్టుకొని ఊదుతారు, లేకుంటే ఒకటి పట్టుకొని ఇట్లా హోల్డే హోల్డే అని కొడతారు. కానీ ఇక్కడ మాత్రం ఇది పట్టుకొని లాగితే డ్రైవర్ దగ్గర గంట మోగుతుంది. సో డ్రైవర్ ఆపుతాడు బస్సు. అలిపి నుంచి వచ్చి మ్యాన్కోంపులో అయితే దిగినాం మనం. సో ఇక్కడ నుంచి మనకు చర్చ్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇదే ఆ రూటు. జస్ట్ ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. కేరళలో మీరు ఛాయ్ తాగితే మాత్రం పది రూపాయలకు ఛాయ్ కూడా ఎంత పోతుర్రు. ఇంక నేను కొంచెం తాగినది ఇక్కడ వరకు ఉండే, ఇక్కడ వరకు వచ్చింది. మన దగ్గర పది రూపాయల ఛాయ్ గింత అంత ప్లాస్టిక్ గింత అంత పోస్తారు. మరి ఇక్కడైతే దాంతో మనకు త్రీ టైమ్స్ వస్తుంది ఛాయ్, half an hour.
Otherwise you catch auto.
They are charging hundred rupees.
Ah, yes.
But we want to travel in cheap.
Oh, cheap. Okay, you like that.
Yeah we are
Then uh, you catch this route bus.
okay okay
That is enough. Tell him conductor, Saint Mary's Church. That is enough for you.
Saint Mary's. Okay okay.
Stand here only.
So మొత్తానికైతే పులిన్కుని అనే స్టాప్లో దిగినాం. ఇక్కడ నుంచి మనకైతే ఆ చర్చ్ జస్ట్ వాకేబుల్ డిస్టెన్సే. కానీ జస్ట్ ఆ చర్చికి వెళ్ళే ముందు మనకి ఇట్లా వాక్ చేసుకుంటూ వస్తుంటే ఇక్కడ ఒక బ్యూటిఫుల్ సీన్ కనిపించింది. చిన్న రోడ్డు ఉంటుంది, రోడ్డు పక్కనే మొత్తం ఇటు బ్యాక్ వాటర్స్, మొత్తం ఫుల్ కమలం చెట్లతోటి నిండిపోయింది ఆ చెరువు అంతా. కొంచెం మబ్బులు పడింది కాబట్టి ఆ పువ్వులు ఇంకా విచ్చుకోలేదు, కానీ అదే కొంచెం సన్నీ డే అయితే మొత్తం కమల పువ్వులు విచ్చుకొని చాలా చూడడానికి మస్తు బ్యూటిఫుల్గా ఉండేది. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఇది. ఇది మొత్తం ఇది మొత్తం బ్యాక్ వాటరే. ఇది మధ్యలో చిన్న పిల్లకాలు ఉంది, ఇది పంట పొలాలకు వాటర్ పోనికి ఇది ఒక కెనాల్ అంట. ఇక్కడ చిన్న కాలువ ఉన్నది బ్యాక్ వాటర్ లాగా, జస్ట్ అక్కడ ముంగట బ్రిడ్జి ర్యాంప్ ఉన్నది, దాని కింద కూడా వాళ్ళు చిన్న పడవ లాంటిది పార్క్ చేసుకుని పెట్టుకున్నారు. Kerala people are crazy.
మామ మామ అరే రే ఇక్కడ చూడరా ఇల్లు. చర్చికి వెళ్ళే దారిలో అయితే మనకు కేరళ మోడల్లో స్టైల్లో కట్టిన ఇల్లు, చాలా బ్యూటిఫుల్ హౌసెస్ కనిపిస్తున్నాయి. ఎటు చూసినా అసలు మొత్తం అవే ఇల్లు, పెంకుటిల్లు, సేమ్ మొత్తం కేరళ మోడల్లో కట్టిన ఇల్లు. అసలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇదే మన చర్చికి వెళ్ళే దారి. జస్ట్ ఒక వన్ కిలోమీటర్ వాకేబుల్ డిస్టెన్స్లో ఉంది మనకు. అసలు నడుస్తున్నట్టే తెలియదు, మొత్తం అటు ఇటు రెండు బోత్ సైడ్స్ మంచిగా కేరళ మోడల్లో కట్టిన హౌజెస్ని చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ నడుచుకుంటూ పోతున్నాం. ఇక్కడ చూడరు మనోడు గింత చిన్న పిల్లకాల కూడా బోట్లు వేసుకుని పోతుర్రు. వీళ్ళ మొత్తం వీళ్ళ ప్రయాణం మొత్తం ఎక్కడికైనా ఇట్లాంటి బోట్లలోనే ఉన్నట్టున్నది ఇక్కడ. Wow. Saint Mary's Forane Church Pulinkunnu. ఇదే మన yemayachesave cinema shooting జరిగిన చర్చ్. జస్ట్ ఈ రూట్లో ఉంది. కొంచెం ముందుకెళ్తే మనకు వచ్చేస్తుంది చర్చ్. ఇది చూస్తున్నారు కదా, మొత్తం కొబ్బరి దారుని ఒక నెట్టు లాగా అల్లి మొత్తం ఇక్కడ ఇట్లా కింద నుంచి మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా పరిచిర్రు. ఇది ఎందుకు పెట్టారు అనేది మాకు అర్థం తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో మాకు చెప్పండి. చర్చి దగ్గరికి వచ్చేసినాం ఆల్మోస్ట్. యాక్చువల్గా చర్చ్ ఫేసింగ్ అటు సైడ్ ఉంది, మనం బ్యాక్ సైడ్ వచ్చినాం. చర్చ్ ముందుకెళ్దాం. ఇదే మన yemayachesave movie church. వెనకాల చూస్తున్నారు కదా, మన నాగ చైతన్య ఫస్ట్ టైం కేరళకు వచ్చి samantha ను కలుస్తారు కదా, అదే ఈ చర్చ్. samantha ఇందులోంచి ప్రేయర్ చేసుకుంటూ బయటకు వస్తుంది, మన నాగ చైతన్య ఇలా వచ్చి కలుస్తాడు. This is the church. Church ముందే మనకు బ్యాక్ వాటర్స్ ఉంటుంది. ఇటు సైడ్ మొత్తం బ్యాక్ వాటర్స్, ఇటు సైడ్ చర్చ్. అసలు ఇక్కడ మస్తు బ్యూటిఫుల్గా ఉన్నది ఇది లొకేషను. జస్ట్ మధ్యలో చిన్న రోడ్ అంతే, ఇటు చర్చ్ చిన్న రోడ్డు, బ్యాక్ వాటర్స్. జస్ట్ ఒకసారి చర్చ్ లోపలికి అయ్యి లోపల ఎట్లుంది ఏందని ఒకసారి చూద్దాం. ఇంతకుముందు చర్చి మనం ఫ్రంట్ వ్యూ చూసినాం కదా, ఈ చర్చి ఇదంతా సైడ్ వ్యూ. చాలా బ్యూటిఫుల్గా ఉన్నది సైడ్ వ్యూ అంతా. ఈ చర్చిని ఎయిటీన్ సిక్స్టీ వన్లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అట్లనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్లో ఒక్కొక్క ఒక ఇయర్లో కాన్ఫరెన్స్ హాలు, ఒక ఇయర్లో ఇంకా చిన్న లోపల చిన్న చర్చ్ ఉన్నది ఆ చర్చ్, ఇట్లా ఒక్కో ఇయర్లో ఒక్కో చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ రావడం జరిగింది.
చూసిరు కదా మన ఏం మాయ చేసావే movie church. Welcome to Alleppey beach. ఈ బీచ్ ఏరియా మాత్రం చాలా పెద్దగా ఉన్నది. జస్ట్ మన బీచ్ స్టార్టింగ్ నుంచి సముద్రం మధ్యలో ఒక one fifty two hundred meters ఉంటుంది. అంత దూరంలో ఉన్నది సముద్రం. జస్ట్ ఇంతకుముందే సన్సెట్ అయింది. కొంచెం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందైతే మనం సన్సెట్ క్యాప్చర్ చేసేటోళ్ళం. జస్ట్ ఇప్పుడే సన్ డౌన్ అయిండు, కొంచెం మనకు అక్కడ ఎర్రగా కనిపిస్తుంది. బీచ్లో మనల్ని అయితే వాళ్ళ లైఫ్ను పరీక్షించుకుంటారు, చిలక జోస్ అని చెప్పించుకుంటారు. సో సండే ఈవినింగ్ కాబట్టి జనాలు ఫుల్ మంది వచ్చారు, ఫుల్ రష్ ఉంది ఇక్కడ బీచ్లో. సేమ్ మన గోవా బీచ్లో కనిపిస్తుంది. December thirty first January first గోవాలో ఎట్లుంటారో ఇక్కడ కూడా అట్లనే ఉన్నది. బీచ్లో అయితే జనాల జాతరే ఉంది పో, ఏడ చూసినా జనాలు ఒక కిలోమీటర్ పొడవు. మేము వచ్చినప్పుడు మొత్తం డిమ్ముగా ఉండే, సడన్గా కొంచెం సన్ను రేజ్ అయిండు, ఆకాశం మొత్తం ఎర్రగా అయిపోయింది. మాకోసమే మారినట్టుంది ఇట్లా. సన్సెట్ అయినా కూడా జస్ట్ ఆ సన్ రేస్ మొత్తం వాటర్ మీద పడి ఎర్రగా కనిపిస్తున్నాయి. అసలు మోస్ట్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ సన్సెట్ ఇది. ఇక్కడ మనం ముందు స్తంభాలాగా కనిపిస్తున్నాయి కదా, ఇది ఓల్డ్ బ్రిడ్జ్, పోర్చుగీస్ వాళ్ళు కట్టించిన బ్రిడ్జ్ అంట. సో ఏంటంటే పైన మనకి ఇక్కడ టాప్ లాగా ఉండే, సో అక్కడ ముందుకెళ్ళి జనాలు అక్కడ నిల్చొని ఫోటోలు తీసుకొని మామూలుగా ఆ సముద్రంలో పడిపోతుర్రు అని చెప్పి ఆ పైన ఉన్న టాప్ మొత్తం పడగొట్టేసారంట. ఓన్లీ స్తంభాలే మిగిలిపోయినాయి ఇప్పుడు. బీచ్లో కూడా హ్యాంగింగ్ ఏం పెట్టారు, అది ఏంటంటే జస్ట్ వన్ ట్వంటీ సెకండ్స్ ఎవరైతే అట్లా పట్టుకుని హ్యాంగ్ చేస్తారో వాళ్ళకి థౌజండ్ రూపీస్ ప్రైజ్ మనీ ఉంది. చూద్దాం మరి మనోడు హ్యాంగ్ అవుతాడా కాడా అని. One twenty seconds. Alleppey bus stand నుండి అయితే మన అలిపి బీచ్ ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. మీరు ఆటోలో వస్తే ఒక నైంటీ నుంచి హండ్రెడ్ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. ఇక్కడికి డైరెక్ట్ బస్సులు లేవు. చూసారు కదా మన అలప్పుజ బీచ్ బ్లాగ్. మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you. అలిపిలో మన టూర్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మన డెస్టినేషన్ వాగమన్.